మిత్రులకందరికీ నమస్కారం. ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం కారణం ఏంటంటే, దాదాపు ఒక సంవత్సరం నుంచి దుర్గాంజనేయ స్వామి పురాతన దేవాలయం ఉంది. అక్కడ ఆ పూజలు కైంకర్యాలు చేసుకునేటువంటి ఆ పూజారి రమణాచార్య వారి పైన ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కొత్త కమిటీ ఏర్పాటు చేసుకుని, ఇక్కడ నువ్వు పూజలు చేయకూడదు, మా కూటమి ప్రభుత్వంలో నియమించుకున్నటువంటి బ్రాహ్మణులతోనే పూజ చేయించుకుంటామని చెప్పేసి ఆయన బయటకు తాళాలు వేయడం వలన ఆయన యొక్క మనోభావాలు దెబ్బతిని వారు 150 సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్నారని అందరికీ తెలిసిందే. వెంటనే ఆయన అమర నిరాహార దీక్షకు పూనుకున్నారు. సరే, అమర నిరాహార దీక్షకు పూనుకున్నప్పుడు ఆయన జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందర ఉన్నప్పుడు మాకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మా మాజీ మంత్రివర్యులు సాకే శైలజానాథ్ గారు ఆయనకు తోడుగా మేమందరం వెళ్ళి ఆయన పరామర్శించడం జరిగింది. ఆయన కొన్ని అనేక రకాలుగా చెప్పాడు. సరే, దాన్ని బట్టి మేము పరామర్శించి ఇలాంటివి దేవాలయాల్లో ఇలాంటి కార్యక్రమాలు మంచివి కాదు, దీన్ని వెంటనే విరమించుకోండి అని చెప్పేసి మా శైలజానాథ్ గారు కూడా ఆ విషయం మాట్లాడారు. దాన్ని బట్టి ఈరోజు ఒక ఆయన టీడీపీకి నాయకుడు ఒక ఆయన మాట్లాడుతూ ఉన్నారు. మేము మీసం మెలేసి తొడగొట్టి చెప్తా ఉన్నాము, మీరు అధికారంలోకి తెచ్చుకోండి, ఒక ఎంపీటీసీ ఒక సర్పంచ్ కానీ గెలుచుకుంటే నేను మీసం తీసేసుకుంటాడంట ఆయన. మరి ఏమో నాకు అర్థం కావడం లేదు, మరి రాజకీయ అజ్ఞాని మరి ఏమో నాకు అర్థం కావడం లేదు ఆయన. అరే, ప్రజాస్వామ్యంలో ఇలాంటి ఛాలెంజ్లు తరము కావు, అది దృష్టిలో పెట్టుకోవాలి. ఏమి టీడీపీ వారు ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 18 నెలల్లోనే 2,60,000 కోట్ల రూపాయలు అప్పు చేశారు. మీరు ఎక్కడ పెట్టారో తెలియదు. ఇసుక మాఫియా చేశారు, లిక్కర్ మాఫియా చేశారు. మీ కుటీర పరిశ్రమలాగా మీ కార్యకర్తల్ని మద్యము కుటీర పరిశ్రమలాగా ఏర్పాటు చేసుకొని ప్రతి గ్రామంలోనూ బెల్ట్ షాపులు పెట్టి మీరు మీ కార్యకర్తలందరూ దోచేసుకుంటా ఉన్నారు. ఎక్కడ భూములు కనపడిన అక్కడ డేగలాగా వాలిపోయి భూ కబ్జా చేస్తూ ఉన్నారు. చివరికి అన్ని మించిపోయి దేవాలయ భూములను కూడా మీరు కబ్జా చేసుకోవడానికి, దేవాలయాలు కూడా కబ్జా చేసుకుంటే వస్తూ ఉన్నారు. అరే, అంత ఆషామాషాగా లేదు రాష్ట్ర ప్రజలు, చాలా విఘ్నులు. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంత సంక్షేమం ఇచ్చింది, మీరెంత ఇచ్చారు, మేమేం తప్పులు చేశాము అన్నీ కూడా లెక్కలేసుకొని ఉంటున్నారు బాబు. తొందరలోనే మీకు గుణపాఠం చెప్పే రోజులు తొందరలోనే వస్తున్నాయి. ఇప్పుడు కాదు మీరు చెప్పేది, 2029లో ఒక్కసారి మీరు టీవీలో హెడ్లైన్ చూసినప్పుడు మీకు అర్థమవుతుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే ఏందని. దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయ్యే విధంగా మేము అధికారంలోకి వస్తాము. వచ్చిన తర్వాత మీరు చేసిన అవినీతిని, అక్రమాలని ఇవన్నీ కూడా బయట పెట్టి ఒక్కొక్కరిని కూడా మేము తిరిగి మీ పైన విచారణ చేయించే సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. మరి అదే మీరు ఏదో చెప్తున్నారు, దేవాలయాల మీద మీకు లెక్కలేదు, దేవుడు అంటే లెక్కలేదు. ఆయన ఉన్నాడు ఒక సనాతన ధర్మ సృష్టికర్త భోలే బాబా, ఇంకొక ఆయన ఉన్నాడు ఈవీఎంల సృష్టికర్త, ఇంకొక ఆయన ఉన్నాడు ఎవరు, సంపద సృష్టికర్త అంట. ఎక్కడ చేశారయ్యా మీ సంపదలు? ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారు? ఇంటికో ఉద్యోగం ఇచ్చారా? నిరుద్యోగ భృతి ఇచ్చారా? లేకపోతే ఆడబిడ్డ నిధి కింద నెలకు 1500 ఇస్తామన్నారు, ఇచ్చారా? మరి ఎక్కడ సక్రమంగా చేశారని మీరు మీసాలు దూకి మేడం తటలు కొట్టుకుంటా ఉన్నారు. ఇవన్నీ దృష్టిలో పెట్టుకోండి బ్రదర్. మీరు చాలా ఆవేశంలో మాట్లాడారు, ఇది మంచి పద్ధతి కాదు. మా శైలజానాథ్ గారు ఖచ్చితంగా అనిన మాట వాస్తవమే. మేమంతా కూడా ఏకీభవిస్తున్నాము, ఆయన గెలిపిస్తాము. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎవరికి టికెట్ ఇచ్చినా గెలిపించి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేయడానికి మేమంతా సిద్ధంగా ఉన్నామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను. రైట్.